వృద్ధులకు ఆసరాగా విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందిస్తూ రోగులకు అండగా ఉంటున్న వసుధ ఫౌండేషన్ చైర్మన్ మంతెన వెంకటరామరాజు ఇద్దరు వ్యక్తులకు అనారోగ్యంతో మంచంపై ఉండి బాధపడుతున్న వారికి ఆర్థిక సహాయాన్ని అందించారు. వారిలో ఒకరు గంటా శ్రీనివాస్, ఊరు రాఘవాపురం, వృత్తిరీత్యా ఆటో డ్రైవర్. ప్రమాదవశాత్తు వెన్నుముక విరిగి మంచంపై ఉంటూ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న శ్రీనివాస్కి వసుధ ఫౌండేషన్ తరపున ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. రెండవ వ్యక్తి రాజమహేంద్రవరం మల్లికార్జునరావు, సొంత ఊరు పెద్దమలం. ఈయన వ్యవసాయ కూలి. ప్రమాదవశాత్తు ఎరువుల బస్తా తలపై నుండి జారి మెడకు తీవ్ర గాయమై ఏ పని చేయలేక ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న మల్లికార్జునరావుకు వసుధ ఫౌండేషన్ తరపున ఇరవై వేల రూపాయల చెక్కును అందించారు. వసుధ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చైర్మన్ మంతెన వెంకటరామరాజు ఎంతో మంది బాధితులకు బుద్ధరాజు మరియు అల్లూరి నరసింహరాజు ఆధ్వర్యంలో ఆర్థిక సహాయాలు అందిస్తున్నారు.
గంటా సత్యమల్లేశ్వరండి నా పేరు. శ్రీరంపురం, మా అట్టే దగ్గర శ్రీరంపురం అండి మా ఊరు. తనకండి ఒంట్లో బాగాలేదండి మా వాళ్ళకి, నడుము ఎముక ఆపరేషన్ చేసారండి. అందుకండి అవి ముప్పై వేలు ఇచ్చారండి. కేసరావు గారు వెంకట రామరాజు రామగారాజు గారు ఇచ్చారండి ముప్పై వేలు. అలా చల్లగా ఉండాలండి.
ఫౌండేషన్ చైర్మన్ శ్రీ మంతెన వెంకటరామరాజు గారు ఎన్నో పేద వ్యక్తులకు ఆర్థిక సహాయం, గ్రామాల్లో మంచినీరు, విద్యార్థులకు స్కాలర్షిప్లు, ప్రతి ఎక్కడ పేదరికం ఉంటే అక్కడ నేనున్నానని సదుద్దేశంతో ఆయన కులాలకు అతీతంగా అందరికీ సేవ చేయటం, మన ఏరియాలో ఆయన స్వగ్రామం భీమవరం దగ్గర గరగపర్రు కావటం మన అందరి అదృష్టం. ఇలాగ రెండు రాష్ట్రాల్లోని కేవలం పాలకొల్లు ఈ చుట్టుపక్కలే కాకుండా తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా సంవత్సరానికి లక్షలాది రూపాయలు ఆయన పేదలకి ఖర్చు పెట్టడం చాలా ఆనందించదగ్గ విషయం. అందులో నాకు పాలకొల్లు కన్వీనర్గా, నా పేరు పెనుమించబోతురాజు, నేను రిటైర్డ్ డ్రిల్ మాస్టర్ని, నాకు సేవ చేసుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ రోజున ఈ ఇద్దరు పేషెంట్స్ కూడా ఒకరు ఇద్దరికి కూడా నడుము లేక మంచానికి పరిమితమయ్యారు. వీళ్ళ యొక్క బాధల్ని చైర్మన్ గారికి తెలియజేయగా వెంటనే వారు స్పందించి ముప్పై వేల రూపాయలు ఒకరికి, ఇరవై వేల రూపాయలు ఒకరికి ఆర్థిక సహాయాన్ని పంపడం జరిగింది. ఈ రోజున మా చేతుల మీదుగా ఆ అమౌంట్ అందజేయటం జరిగింది.
మంతెన వెంకటరామరాజు గారు గరగపర్రు వాస్తవ్యులు. వారు వసుధ ఫౌండేషన్ ద్వారా అనేక అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. విద్యార్థులకి, వికలాంగులకి, ఇంకా అనేకమైనటువంటి బాధితులకి ఆయన సేవ చేస్తారు. ఆ ఆ సందర్భంగా బుద్ధరాజు గారి సహకారంతో వారితోటి ఇద్దరు ఇబ్బంది పడి మంచాన పడిపోయినటువంటి వృద్ధులకి, అదే వికలాంగులకి బుద్ధరాజు గారు వారికి తెలియజేస్తే వీరి సూచన మేరకు ఆ వెంకటరామరాజు గారు ఒకరికి ముప్పై వేలు, ఒకరికి ఇరవై వేలు పంపించడం జరిగింది. ఆ ఆ సొమ్ముని బుద్ధరాజు గారు ఈ రోజున వారికి అందజేయడం జరిగింది. వారికి మా ధన్యవాదాలు.